హాయ్ అండి. ఈరోజు మన రెసిపీ బోటి గోంగూర. ఈ బోటి గోంగూర చాలామంది ఫేవరెట్, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చాలా సింపుల్ వేలో ఈ రెసిపీ అనేది మీకు చెప్తున్నాను. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత బోటీ వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా మగ్గిన తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకొని మగ్గనివ్వాలి. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గోంగూరని మెత్తగా మెదుపుకొని ఈ బోటీలో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇందులో నేను ఏ విధమైన మసాలాలు వాడట్లేదండి. మీకు ఒకవేళ స్పైస్ ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే గరం మసాలా కానీ చికెన్ మసాలా పౌడర్ కానీ ఇందులో వేసుకోవచ్చు. కానీ ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.